Sarpanch గారు.
ఈరోజు ముందుగా పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే 11వ యోగా దినోత్సవం కూడా ఈరోజే పోలవరంలో కలెక్టర్ గారు మేము కూడా కార్యక్రమం చేసి వస్తున్నాం. అలాగే ఈరోజు అంతా కూడా మంచి మంచి కార్యక్రమాలు కూడా ఈరోజు కాన్స్టిట్యున్సీలో చేయటం చాలా సంతోషకరం. అలాగే ఈరోజు బుట్టాయిగూడెం మండల కేంద్రంలో జాబ్ మేళా నిర్వహించినటువంటి స్కిల్ డెవలప్మెంట్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన కలెక్టర్ గారు సెల్వి గారికి, అలాగే సర్పంచ్ గారికి, పిఓ గారికి, ఆర్డీఓ గారికి, అలాగే కరటం సాయి గారికి, అలాగే యువతకి ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో ఏదైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నారు. అలాగే చదువుకున్నటువంటి యువతకి ఉద్యోగ అవకాశాలు ఎక్కువ కల్పించాలి. అంటే ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వ ఉద్యోగాలు రావాలి, అలా వస్తాయని కూడా ఎవరు కూడా ఈ సమయంలో మనం ప్రైవేట్ ఉద్యోగ రంగాలకు కూడా రాణించాలి. ఎందుకంటే అందరికి కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేటువంటి పరిస్థితి లేదు. మీ అందరూ కూడా చదువుకున్నటువంటి యువత ఎవరు కూడా ఖాళీగా లేకోకుండా ఈరోజు సుమారు 12 కంపెనీలు కోవాల్సిందిగా మేము కోరుతున్నాం. అలాగే రానున్న రోజుల్లో పోలవరం నియోజకవర్గాన్ని మరింత డెవలప్మెంట్ చేయడానికి, అలాగే జీలుగుమిల్లి మండలంలో ఏదైతే మన నేవీ ఆయుధ కర్మాగారం నిర్మించడం జరుగుతుంది, దాంట్లో కూడా ఇంచుమించు 50,000 ఉద్యోగ అవకాశాలు యువతకి అందించడం జరుగుతుంది. అలాగే అక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కూడా ఇంకా డెవలప్మెంట్ చేసే విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి అడుగులు వేస్తుంది కనుక మీరందరూ కూడా అలాంటి మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈరోజు అవకాశం ఇచ్చినటువంటి కలెక్టర్ గారికి, అలాగే ఆర్డీఓ గారికి, పిఓ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Speech to all the unemployed youth is an inspiring message.
మే వరకు 4348 members మనకు అప్లై చేశారు. అందులో 1724 జాబ్లు తీసుకొని ఇప్పుడు వాళ్ళు తీసుకున్న జాబ్లో కంటిన్యూ అవుతున్నారు. సో అలాగే మనము లాస్ట్ టైం 21/4 నుంచి 23/4 దాకా మన incharge minister and the team ఇక్కడ మనం ఈ ఏరియాకి ఇదే బుట్టాయిగూడెంకి మనం వచ్చాం. విజిట్ చేసినప్పటికి పోలవరం R&R colony సంబంధించిన వాళ్ళు చాలా మంది చదివిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళకి కూడా ఏమైనా జాబ్ ఏర్పాటు చేసినట్టు చూడాలని చెప్పేసి ప్రామిస్ కూడా ఇవ్వడం జరిగింది. అప్పటికే నేను విత్ ఇన్ 3 మంత్స్ లో ఇక్కడ జాబ్ ఎలా పెడతామని చెప్పాము. విత్ ఇన్ 1.5 మంత్స్ లోనే మీ కాన్స్టిట్యుయెన్సీలో ఇక్కడ ఈ మండలంలో మనం జాబ్ ఎలా కూడా పెట్టడం జరిగింది. సో దీనికి సపోర్ట్ చేసిన మన ఎమ్మెల్యే గారికి, మన డిపార్ట్మెంట్ తరపున స్కిల్ ఆఫీసర్ అండ్ ఆర్డీఓ, పివైటిడి అందరికీ చాలా thank you. So ఇప్పుడు మనకి ఇవాళ 12 కంపెనీలు వచ్చినాయి. ఏవో ఒక ర్యాండమ్ కంపెనీలు కాదు, అన్ని మంచి పేర్లు ఉన్న మంచి కంపెనీలు వచ్చాయి. ఆంధ్రప్రదేశ్ కానీ, తెలంగాణ కానీ, తమిళనాడు కానీ ఈ మూడు సంబంధించిన జాబ్లు ఇక్కడ ఉన్నాయి. వీళ్ళందరూ చెప్పినట్టే we are experienced. So ఇప్పుడు ఫస్ట్ జాబ్ చిన్న జాబ్ అని చూడకూడదు, అంటే ఇంతైనా సాలరీ ఇక్కడ వెళ్ళాలని ఆలోచించకూడదు. అది ఎక్స్పీరియన్స్ బిల్డప్ చేసుకొని మీ ప్రొఫైల్ బిల్డప్ అవుతుంది. కాబట్టి మంచి జాబ్ లో మీకు నచ్చినట్టు ఏమైనా ఉంటే ఇమీడియట్ గా అది తీసుకోండి. చాలా యంగ్స్టర్స్ ఇక్కడ కనిపిస్తున్నారు. మన పోలవరం R&R colony సంబంధించి మొన్న మన ఆనరబుల్ సీఎం గారు ఇక్కడ విజిట్కి వచ్చినప్పటికీ జస్ట్ వాళ్ళకి ప్యాకేజ్ ఒకటే కాదు, లైవ్లీహుడ్ కూడా చూపించాలి. వాళ్ళ ఇంట్లో ఏం కావాలని కూడా సర్వే చేయండి. వాళ్ళకి చదివిన వాళ్ళ యువతలు ఉంటే వాళ్ళకి కూడా జాబ్లు ఏర్పాటు చేయాలని కూడా మనకు చెప్పడం జరిగింది. ఆ చేసినప్పుడు అరౌండ్ 2500 మెంబర్స్ 10th నుంచి, 10th pass అయిన వాళ్ళ నుంచి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డిగ్రీ వరకే ఉన్న వాళ్ళు ఉన్నారు మన సర్వేలో తెలిసింది. So I request all the 2000 people ని రప్పించాల్సింది. పిఓఐటిడి, ఆర్డిఓ, మన ఎలక్టర్ రిప్రజెంట్ అందరూ ఇన్వాల్వ్ అయ్యి ఈ రోజు మొత్తం ఇలా ఉంటారు. ఇవాళ ఇప్పుడు తెలియదంటే ఇప్పుడైనా మీ ఫ్రెండ్స్ అందరికీ ఇన్ఫార్మ్ చేసి సాయంత్రం వరకే ఉంటారు. ఖచ్చితంగా అందరూ పార్టిసిపేట్ చేయాలి. అందరికీ 900+ జాబ్స్ ఉన్నాయి. So best eligible person company select చేసుకుంటారు. అండ్ శాలరీ కూడా డీజిల్ 5,000 6,000 కాదు, ఇప్పుడు మినిమం శాలరీ 12,000 నుంచి 25,000 దాకా ఇక్కడ మెన్షన్ అయి ఉన్నాయి. సో మీకు నచ్చిన, మీకు ఏది ఓకేగా ఉంటుందో ఆ జాబ్ని దయచేసి తీసుకోండి, అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకోండి. ఇది ఫస్ట్ ఒక స్టార్టింగే, ఒక బిగినింగే. సో ఇవాళ ఈ రోజు తోటి మనకి జాబ్ మేళాలు అవ్వదు, మరి ఇంకా ఏమి పెట్టరా, ఇదే లాస్ట్ ఛాన్స్ అంటే కాదు. అయినా కూడా ఎట్లా ఉంది ఒక ఎక్స్పీరియన్స్ కోసం వాళ్ళు పెట్టిన ఇంటర్వ్యూ కానీ అన్ని అందరూ 100% పాల్గొనాలి. అందరూ పార్టిసిపేట్ చేసి ఫుల్ ఎఫిషియన్సీ మీ టాలెంట్ని చూపించండి. మన ఎమ్మెల్యే గారు చెప్పారు ఐటీడీఏ ఏరియా చాలా డెవలప్మెంట్ కావాలి, అందుకే ఎప్పుడు ITDA area is closer to my heart. అందుకే ఏమైనా శాంక్షన్స్ అంటే కొంచెం ఎక్కువ ఇవ్వడం ఐటీడీకి ఇస్తాము. అయినా కూడా ఐటీడీఏ టాలెంట్ ఏమి తక్కువ కాదు అని మీరు ఇవాళ ప్రూవ్ చేయాలి. మనకు వచ్చిన కంపెనీస్కి మేము ట్రైబల్ బెల్ట్లో ఉన్నాము కాబట్టి మా టాలెంట్లు సరిపోవు కాదు, you are highly talented. నేను స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ ఇంటరాక్షన్ కానీ అందరికి చూస్తున్నాను ఎంత టాలెంట్ ఉన్నాయి మన ఐటీడీఏ ఏరియాలో నాకు తెలుసు. సో ఇవాళ కూడా అందరూ పార్టిసిపేట్ చేసి యూజ్ చేసుకోండి. 12 కంపెనీస్ ఉన్నాయి, 12+ కంపెనీస్ ఉన్నాయి. వాళ్ళందరితో ఇంటరాక్ట్ అవ్వండి, ఫుల్ టైం పార్టిసిపేట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరినీ కూడా పిలవండి. I request R&R కాలేజ్లో ఎవరెవరు ఉన్నారో మీ తాసగా ద్వారా ఆల్రెడీ మనం సర్వే చేసి ఉన్నాము, వాళ్ళందరినీ కూడా మొబిలైజ్ చేయండి. ఇప్పుడు టైం 11 o'clock అవుతున్నాయి. సో స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్ సాయంత్రం వరకే ఉండి మాక్సిమం అందరికీ జాబ్ ఆపర్చునిటీ దొరికినట్టు చేసి ఈ పూర్తి చేసుకోవాలి. అదే మన సక్సెస్ స్టోరీ కింద వస్తుంది. I request skill development officer also. ఇది కాకుండా మనకు సర్వేలో కొంతమందికి మీరు కానీ మీ ఫ్యామిలీస్ కానీ కొన్ని ఆవులు కావాలి, కొన్ని గేదెలు కావాలి అట్లా కూడా అడగడం జరిగింది. కొంతమంది ట్రైనింగ్స్ కూడా అడిగి ఉన్నారు. సో అదే నెక్స్ట్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ గా ఈ జాబ్ వల్ల అయినాక మాక్సిమం లైవ్లీహుడ్ చేయాలి అని కూడా మనం డీటెయిల్గా ఏర్పాటు చేయడం జరుగుతున్నాయి. So we will come back again. So ఎవరికైనా ఫ్యాక్టరీస్, ఇండస్ట్రీస్, నేను ఆంటర్ప్రినర్ అవుతాను, నాకు ఇలాంటి జాబ్లో వద్దని ఉండే వాళ్ళకి కూడా మనకు చాలా స్కీమ్స్ ఉన్నాయి. అలాంటి ఎవరైనా నాకు ఇలాంటి ప్రైవేట్ జాబ్ వద్దు, నేను సొంత కంపెనీ, ఫ్యాక్టరీ లేదు, నేనే ఏదైనా బిజినెస్ చేసుకుంటాను అనుకుంటే దానికి ఎక్కడికి వెళ్ళాలి, ఎలాంటి లోన్స్ తెచ్చుకోవాలి, అలాంటి ఏమైనా గైడెన్స్ కావాలంటే కూడా విడిగా అప్లికేషన్ ఫామ్ మన స్కిల్ ఆఫీసర్కి ఇవ్వండి. మీ అందరికీ ఒక ఓరియంటేషన్ ఇచ్చి ఏం చేయాలి, ఎట్లాంటి బిజినెస్ మీకు వర్కౌట్ అవుతుంది అని కూడా చెప్పడానికి మనకు ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ ఒకటి ఉంది. అది కాకుండా మనకు పోలవరంలో జీడి క్యాషూ నట్ కానీ and black rice, red rice ఇవన్నీ కూడా చాలా ఫేమస్ కాబట్టి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ పెట్టడానికి కూడా గవర్నమెంటే మీకు స్కీమ్లు ఇచ్చి, ఐటీడీఏ కాబట్టి ఇంకా ఎక్కువ సబ్సిడీ ఇచ్చి మనకి యూనిట్ పెట్టి ఆ యూనిట్లో లోన్ కావాలంటే లోన్ శాంక్షన్ చేసి అవన్నిటికీ డీటెయిల్డ్ పెద్ద టీం నా దగ్గర ఉన్నాయి. సో మీరు ఈరోజు జాబ్ మేళాలో వచ్చిన కంపెనీ నచ్చితే తీసుకోవడం, రెండోది ఏమైనా స్పెషల్ స్కిల్ డెవలప్మెంట్ కోర్స్ కావాలంటే అది కూడా అడగండి, దానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా మనం చేస్తాము. మూడోది ఎవరైనా ఫ్యాక్టరీస్, ఇండస్ట్రీస్ ఒక చిన్న యూనిట్ పెట్టుకుంటాం, 5 lakhs 6 lakh profitable business అవుతుందా లేదా, లేదు మీకు ఏమైనా బిజినెస్ ఐడియా ఉన్నాయి దానికి లోన్ వస్తుందా లేదా, అలాంటి ఎవరైనా ఉంటే కూడా ఇవాళ ఈ 2-3 రకాలు చేస్తాము. మీరు అప్లికేషన్ పెట్టి ఫోన్ నెంబర్ ఇస్తే మీకు ఫోన్ చేసేసి మిమ్మల్ని పిలిచి మీకు ఓరియంటేషన్ ఇచ్చి లోన్ వచ్చినట్టు చేసి ఆ యూనిట్ గ్రౌండ్కి మా దగ్గర పిలవడం వరకు అది ప్రాఫిటబుల్ బిజినెస్గా మారడం వరకు మీకు సపోర్ట్ ఇవ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. సో మా అందరూ మీకోసమే ఉన్నాము. ఇంత దూరం వచ్చి ఇక్కడ పెట్టడం కారణం కూడా అందరూ 100% యూస్ చేసుకోవాలనే ఉద్దేశంతో. సో ఫస్ట్ జాబ్ ఎవరికైనా ఉంటే ఫస్ట్ జాబ్ ఇదైనా ఇంకా ఏమైనా ట్రై చేస్తాం టెంప్ట్ అవ్వకుండా ఫస్ట్ జాబ్ని తీసుకోండి. బాండింగ్ పీరియడ్ ఏమీ లేవు అనుకుంటాను, contract period, mandatory 1 year period అట్లా లేదు. నచ్చలేదంటే ఎనీ టైం మీరు బయట రావచ్చు. I thank the companies. Short నోటీస్లోనే ఒక 12 companies, all the major companies ఇక్కడ వచ్చిందికి చాలా చాలా thank you. So my ITDA is highly talented. So I request మీ వాళ్ళందరికీ మంచి జాబ్లు ఇస్తారు. ఇక్కడ వచ్చిన ఎవరు జాబ్ లేదని వెళ్ళకుండా అందరూ జాబ్ అపాయింట్మెంట్ లెటర్ తోటి వెళ్తారని కోరుకుంటాను. Thank you very much for this opportunity. Job mela పెడుతున్నాము. ఇలాగే మన జిల్లాలో 7 కాన్స్టిట్యూన్సీలో కూడా జాబ్ మేళా పెట్టడం జరిగింది. అందులో భాగంగానే మనకి ఈ రోజు పోలవరం కాన్స్టిట్యూన్సీలో పెడుతున్నాము. ఇప్పుడు దాకా మనకు 1724 మెంబర్స్ కి ఈ లాస్ట్ 6 మంత్స్ లోనే మనకు జాబ్ అవకాశం ఈ జాబ్ మేళా ద్వారా ఇవ్వడం జరిగింది. సో అలాగే మనకి ఇక్కడ R&R colony సంబంధించి ఒక 4000 మెంబర్స్ సర్వే చేసి ఉంటే అందులో 2500 members more than 10th class చదివిన వాళ్ళుగా మనకు తెలిసింది. సో అందువల్ల వాళ్ళకి స్పెషల్ ప్రయారిటీ ఇచ్చి ఇక్కడ బుట్టాయిగూడెం మండలం సెలెక్ట్ చేసిన కారణం కూడా ఎక్కువ కాలనీస్ ఇక్కడికి జీలుగుమిల్లిలో ఉన్నాయి కాబట్టి వాళ్ళందరినీ కూడా ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేసేసి వాళ్ళు కూడా ఈ ఆపర్చునిటీ వాడుకోమని చెప్పేసి కూడా మనకు చెప్పడం జరిగింది. సో అది కాకుండా మనకి ఇవాళ 12 కంపెనీస్ వచ్చి ఉన్నాయి. అరౌండ్ 900+ జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. 18 ఇయర్స్ నుంచి 40 ఇయర్స్ వరకు కూడా జాబ్లు ఇవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ 10th class నుంచి డిగ్రీ, ఎంబీఏ కోర్సెస్ కూడా ఉన్నాయి. మంచి మంచి కంపెనీస్ వచ్చి ఉన్నాయి. మోస్ట్లీ మనకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అండ్ తమిళనాడు ఈ 3 ఏరియాలో పనిచేసినట్టు ఆప్షన్స్ వచ్చి ఉన్నాయి. కొన్నిటికి అన్ని ఎక్కడికైనా ప్రిఫరబుల్ ఏరియాలో కూడా ఉందని చెప్పేసి కొన్ని కంపెనీస్ ముందుకు వచ్చి ఉన్నాయి. So I request all the people, ఇక్కడ ఈ మండల పోలవరం కాన్స్టిట్యూన్సీ సంబంధించిన ఎవరు ఉంటేనో దయచేసి ఈ ఆపర్చునిటీ వాడుకోండి. ఇది వన్ ఆఫ్ the బిగినింగే. ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్ చాలా చేస్తాము, కానీ ఈ రోజు వాళ్ళు 4 o'clock వరకే ఉంటారు. I request యువతలు, ఓవర్ is youth, మనకి 18 నుంచి 40 ఇయర్స్ వరకు ఎవరు ఉంటేనో దయచేసి ఈ జాబ్ ఎలాని వాడుకోండి. Thank you.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ఏఐసిటిఈ అనుమతులతో స్థాపించబడిన మా విద్యా సంస్థ Sir CR Reddy College of Engineering, Vatluru, Eluru. NBA మరియు నాక్ ఏ గ్రేడ్తో అత్యుత్తమ ప్రమాణాలతో సుదీర్ఘ అనుభవం కలిగిన మా ప్రొఫెసర్లతో మా computer science engineering, computer science engineering AIDS, computer science engineering AIML, computer science engineering cyber security విభాగాలలో స్టూడెంట్స్ యొక్క ఉన్నత భవిష్యత్ ప్రధాన ప్రణాళికతో స్టూడెంట్స్ కు digital class room, digital library మరియు కంప్యూటర్ శిక్షణా నైపుణ్యంతో తరగతి గదులు, స్టూడెంట్స్ రెగ్యులర్ కౌన్సిలింగ్ తో పాటు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ మరియు కెరీర్ గైడెన్స్ ని అందిస్తూ వారికి ప్లేస్మెంట్స్ అందించడం ప్రధాన లక్ష్యంగా స్ట్రాంగ్ ఇండస్ట్రీ ఇన్స్టిట్యూట్ ఇంటరాక్షన్ తో స్టూడెంట్ కి మెరుగైన భవిష్యత్తును అందిస్తున్నాము. అడ్మిషన్ కొరకు సంప్రదించండి Sir CR Reddy College of Engineering, Autonomous, Eluru.